హాయ్, ఈరోజు మీకు నల్లేరు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగితే సరిపోద్ది. పల్లీలు వేగిపోయాయండి. ఇవి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించాలండి, హైలో పెట్టకూడదు. ఆ తర్వాత ఎండుమిర్చి, మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చిమిర్చి 2, ఎండుమిర్చి కొంచెం వేస్తాను నేను. ఇవి కొంచెం వేగాలండి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులో కొంచెం ఇంగు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా దోరగా వేగాలండి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు. తర్వాత ఈ పోపు అంతటిని ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొంచెం సరిపోద్ది, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ నల్లేరు కాడల్ని శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి, సాఫ్ట్గా కుక్ అయినంత వరకు స్టవ్ మీద పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గిందో లేదో చూద్దాము.
కొంచెం బాగానే మగ్గింది. ఇందులో ఒకే ఒక టమాటా, కొంచెం చింతపండు, పులుపు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మళ్ళీ బాగా కలిపి మళ్ళీ కాసేపు మగ్గించుకుందాం. ఈ నల్లేరు పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఇవి చల్లగా అయిపోవాలి. మనం ముందు వేయించుకున్నాం కదా ఈ పోపు, ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. తాలింపు దినుసులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు దోరగా వేగాలి. పోపు వేగిపోయిందండి. మనం తయారు చేసుకున్న పచ్చడి ఇందులో వేసుకుందాం. వేసుకొని 2 నిమిషాలు కలుపుకుందాం. అంతే ఫ్రెండ్స్, నల్లేరు పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోను కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ నల్లేరు పచ్చడి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయట. ఎముకలకి కూడా బలం అని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.